కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. medigadda కుంగిపోవడంపై ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులు ఏదైనా చేసే ఘనులు, సిద్ధహస్తులని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనలో భాగంగా medigadda ప్రాజెక్టును కేటీఆర్ బృందం పరిశీలించింది. బరాజ్ ప్రస్తుత పరిస్థితి ప్రజలు గుర్తుపెట్టుకోవాలని, medigadda కుంగిపోయిందని దుష్ప్రచారం చేశారని కేటీఆర్ ఆరోపించారు.
కట్టడే main task, pumping main task, ఇవన్నీ అయినాయి. ఇప్పుడు వాళ్ళు కట్టాల్సింది ఏంది? పిల్ల కాలువలు కట్టాలి. ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు మొత్తం తయారు చేసి వాళ్ళ చేతిలో పెట్టిపోయినాం. ఏనుగు వెళ్ళింది, తోక వాళ్ళ చేతులు ఉంది, వాళ్ళు వదులుతారా? ఇప్పుడు అన్నీ అయిపోయినాయి.
రిజర్వాయర్లు, పంప్ హౌజ్లు
కేవలం వాళ్ళు చేయాల్సింది కాలువలు కట్టాలి గంతే. భూసేకరణ చేసి కాలువలు కట్టి రైతులకు నీళ్ళు ఇవ్వాలి. ఇక అది వాళ్ళు చేయదలుచుకున్నారా లేదా, కేసీఆర్కి పేరు వస్తుందని చెప్పి దీన్ని ఆయన ఖతం చేస్తారా లేకపోతే ఏమైనా డైనమైట్లు పెట్టి పేల్చేస్తారా మాకు తెలియదు. ఏమన్నా చేసినా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మామూలు వాళ్ళు అయితే కాదు. ఏం చేస్తేందుకు కూడా నాకైతే అనుమానం లేదు, ఏమైనా చేసినా చేస్తారు. అందుకే medigadda 10 లక్షల క్యూసెక్కులు తట్టుకొని కూడా మంచిగా బరాబర్ టీవీగా నిలబడ్డదని చూపెట్టేందుకే ఇటుకు వచ్చినాం ఇవాళ. రేపేమైనా చేయాలని వీళ్ళు ప్రయత్నం చేస్తే కూడా ప్రజలు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను. నేను ఒకటే అంటున్నా, నాకు ఈ రోజు కూడా అనుమానం అవుతుంది, మీరు ఏమన్నా అనుకోండి. మొన్న జరిగింది medigadda ఎలక్షన్ల ముందు జరిగింది న్యాచురల్ ప్రమాదమా లేకపోతే ఏమైనా జరిగిందా అనేది మాకైతే అనుమానం లోపల ఉంది. ఇక అది మేము చెప్పాం బాగుండదు, కానీ అనుమానం అయితే మాకుంది. ఎందుకంటే వీళ్ళు ఘాతకులు, ఎంతకైనా తెగబడేటోళ్ళు వీళ్ళు. కాబట్టి రేపు రేపు కూడా ఇగో 10 లక్షల క్యూసెక్కులు తట్టుకొని ఈ కెపాసిటీ తట్టుకొని కూడా నేను medigadda నిలబడ్డది.
రేపు రేపు కూడా ఏం చేస్తారు?
ఇదివరకు 28 లక్షల క్యూసెక్కులు వచ్చినా కూడా 2022లో నిలబడ్డది. రేపేమన్నా జరిగితే ఈ 8 నెలల వీళ్ళ నిర్లక్ష్య కారణం అనేది మాత్రం అనుకోక తప్పదు. ఇది రైతులు గ్రహించాలని చెప్పి కూడా నేను కోరుతాను.